ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి. ఇవాళ స్పెషల్ వీడియో ఏంటంటే మా బాబు బర్త్డేకి తిరుపతి అయితే బయలుదేరుతున్నామండి. ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నామండి. విజయవాడ నుంచి తిరుపతి మేము బుక్ చేసుకున్న ట్రైన్ వచ్చి కాకినాడ టు తిరుపతి ఎక్స్ప్రెస్. ఇది రావడానికి ఇంకో 5 మినిట్స్ టైం పడుతుంది. మా ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఇంక విజయవాడకి బాయ్ చెప్పేసి తిరుపతి అయితే బయలుదేరిపోదాం. ట్రైన్ ఎక్కిన తర్వాత నైట్ 9 అయితే అయిందండి. టిఫిన్లు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా టిఫిన్ తినేసి నిద్రపోయి 12కి మా బాబుకి అయితే విష్ చేయాలి. నైట్ 12 అయితే అయిందండి. తనకి కేక్ కట్ చేపిద్దాం కదా అని కేక్ అయితే ప్లాన్ చేసుకున్నాం, తీసుకుని వచ్చాం. ఇంకా తను నిద్రలేపి
కేక్ని చూపించేటప్పటికి భలే షాక్ అయితే అయ్యాడండి. తనకు అసలు తెలీదు కేక్ తీసుకొచ్చినట్టు.
ఇంకా ఓపెన్ చేసి తన చేత కట్ చేపిద్దాంలేని వాళ్ళ అక్క కూడా నిద్ర లేచింది. ఇంకా ఇద్దరికి నిద్ర మత్తు అయితే అసలు పోలేదు. మేమైతే విషెస్ చెప్పేసామండి. ఇంకా కేక్ ఒకటి కట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా తిరుపతి అయితే వచ్చేసామండి. 6:30 అయింది. ఇది రైల్వే స్టేషన్. ఇంకా కొండపైకి వెళ్ళడానికి బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. కానీ అక్కడ మాకు జీప్ అయితే ఉంది. ఇంకా అది దాన్ని మాట్లాడుకుని కొండపైకి అయితే వెళ్ళిపోదామండి.
ఇంకా రూమ్కి అయితే వచ్చేసి తలనీలాలు ఇచ్చేసి రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇదైతే సర్వదర్శనం లైన్ అండి. ఫుల్గా అయితే ఉన్నారు జనాలు, అసలు ఖాళీ లేకుండా. ఇప్పుడు మేమైతే 300 రూపాయల దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇంకా ఫొటోస్ తీసుకుని వెంగమాంబకి అయితే వెళ్ళాలండి. స్వామివారి ప్రసాదం తినకుండా ఎలాగా, తిరుపతి వచ్చామంటే స్వామివారి ప్రసాదం కంపల్సరీ తినాల్సిందే ఒకరోజైనా. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే స్వామివారి లడ్డూలు తీసేసుకుని అక్కడ బేడి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి.
దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇప్పుడు అఖండ దీపం దగ్గర దీపం వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేసి రూమ్కి అయితే వెళ్ళి సైట్ సీయింగ్ అయితే చూడడానికి వెళ్తున్నామండి. మా బాబు బర్త్డేకి అయితే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. మనం తిరుమల వచ్చినప్పుడు తప్పకుండా చూడవలసిన ఒక 7 టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం, జపాలాంజనేయ స్వామి Temple, వేణుగోపాల స్వామి Temple, ఆకాశగంగా, పాపనాశనం ఇవన్నీ మేమైతే చూడడానికి వెళ్తున్నాం.
ఈ వీడియో నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.